దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 139వ కీర్తన 10వ చరణం. అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకును. ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రములు. ఈ దినముకై మీరిచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుమని, బలహీనులను ముట్టి బాగు చేయమని, నీ వాక్యం ద్వారా మేము సరిచేయబడి మేము విశ్వాసములో ముందుకు కొనసాగడానికి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ కీర్తనలో దావీదు ఆయన పరిశోధించి తెలుసుకునే దేవుడని, మనం కూర్చుండుట, లేచుట, అలాగే మనకు తలంపు రాకమునుపే ఆయన మన మనస్సును గ్రహించే దేవుడని, మన నడకను, మన పడకను, అన్నిటినీ, మన చర్యలను ఆయన బాగుగా తెలుసుకునే దేవుడని ఇదంతా చెబుతూ, నేను నీ ఆత్మ నుంచి నేను ఎక్కడికి పారిపోతాను, అలాగే ఆకాశంకి ఎక్కినా అక్కడ నీవు ఉన్నావు, పాతాళమందు పండుకొని ఉన్నా నీవు అక్కడ ఉన్నావు, నేను రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినాను, అక్కడను నీవు ఉన్నావు, నీ వద్ద నుండి నేను ఎక్కడికి పారిపోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీవు నన్ను నడిపించే దేవుడవు, నీ కుడి చేయి నన్ను పట్టుకుంటుంది అని చక్కని మాటలు ఇక్కడ ఆయన కీర్తనలుగా వ్రాసి ఉన్నారు. అవును, ఆయన యందు మన విశ్వాసం ఉంచినప్పుడు మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మనల్ని ఎక్కడికి వెళ్ళినా మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన తన చేతితో మనల్ని పట్టుకొని పైకి లేవదీసేటువంటి దేవుడు. ఒక కొండ ప్రాంతంలో కొంతమంది శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. వారికి చాలా విలువైనటువంటి వనమూలికలు ఒక లోయలో కనిపించాయట. అయితే వీళ్ళు ఈ శాస్త్రవేత్తలు డాక్టర్స్ కాదు, కానీ ఆ వనమూలికలు గురించి చాలా వీళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది. కాబట్టి ఆ వనమూలికలు ఎలా బయటికి తీయాలి అని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఇది ఇంచుమించుగా ఒక 50 సంవత్సరాల క్రితం జరిగినది. కాబట్టి టెక్నాలజీ అంత డెవలప్మెంట్ లేదు. ఏం చేయాలి ఏం చేయాలి అని వారిలో వారు చర్చించుకుని చుండగా ఒక అబ్బాయి గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు. ఆ బాబుని పిలిచి, బాబు నీకు తాడు కడతాం, ఈ లోయలో దింపుతాం, నీవు ఆ క్రింద కనిపించేటువంటి ఆ మొక్కలను పట్టుకుని నీవు పైకి రావాలి, నీకు చాలా డబ్బులు ఇస్తాం అని చెప్పినప్పుడు, అయ్యా నేను ఒక్కసారి ఇంటికి వెళ్ళనివ్వండి, మళ్ళీ వచ్చి మీరన్న పని నేను చేస్తానని ఇంటికి వెళ్ళాడట. అయితే ఎంతసేపటికి రావడం లేదు, వీడు ఇంకా రాడు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఆ సమయంలో ఒక వృద్ధుని తీసుకుని వస్తూ ఉన్నాడు. బాబు ఈయనెవరంటే, ఈయనే మా నాన్నగారు అని చెప్పేసి అన్నాడు. అయితే ఎందుకు తీసుకొచ్చావు మీ నాన్నగారిని అన్నప్పుడు, అయ్యా నన్ను లోయలో దింపినప్పుడు ఆ తాడు చివరి ఏదైతే ఉందో మా నాన్నగారికి ఇవ్వండి అని చెప్పేసి అన్నప్పుడు వారందరూ నవ్వుకున్నారు. మేము చాలా బలంగా ఉన్నాం, ఎంతమంది ఉన్నాం, అయితే మీ నాన్నగారికి ఈ తాడు ఇవ్వాలా అని చెప్పేసి వాళ్ళు నవ్వుకున్నారు. అప్పుడు అన్నాడు, లేదండి, ఈ అరణ్యములో లేదా ఈ కొండ ప్రాంతంలో చాలా పులులు సింహాలు అవి వస్తాయి, అవి వచ్చినప్పుడు మీరు భయపడి పారిపోవచ్చు. నా తండ్రి అయితే నా చేయి పట్టుకుని విడవడు, లేదా ఈ తాడును విడిచిపెట్టేటువంటి వాడు కాదు. కాబట్టి మీ మీద, మీరెంతమంది ఉన్నా మీ మీద నాకు నమ్మకం లేదు. మా నాన్న అయితే తన ప్రాణాన్ని పెట్టైనా సరే నన్ను పైకి తీసుకొస్తాడు అని చాలా విశ్వాసంతో చెప్పాడట. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి తండ్రికి ఆ తాడునిచ్చారట. ఆ బాలుడు లోనకి దిగి ఆ వనమూలికలు పట్టుకున్న వెంటనే తండ్రి అతన్ని పైకి లేపాడట. ప్రభునందు ప్రియులారా, ఇది ఎందుకు చెబుతున్నానంటే మనుషుల సహాయం వ్యర్థమని వాక్యంలో వ్రాయబడి ఉంది. నిజముగా ఆ సమయంలో ఏదైనా క్రూర జంతువు వస్తే వీరందరూ పారిపోవచ్చేమో. అయితే ఆ కొండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వీరికి ఆ క్రూరమృగాల నుండి ఎలా తప్పించుకోవాలో తెలుసు. కాబట్టి మరణం నుండి ఎలా తప్పించబడాలో తెలుసు. ఆ కారణాన కుమారునికి తండ్రిపై విశ్వాసం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడు, ఇది వింటున్న మీరు, మన తండ్రి సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని కన్న తండ్రి, ఆయన మీద మన విశ్వాసం ఉంచుదాం. ఆపదల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో ఆయన మనలను చేయి పట్టి పైకి లేవదీసే దేవుడు. కాబట్టి ఆయన మీద పూర్తిగా మనము ఆనుకుందాం. మనల్ని ప్రతి పరిస్థితిలోంచి ఆయన విడిపించి మనల్ని నడిపించే దేవుడు. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న మనకందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.